నెల్లూరు జిల్లాలో రాజకీయాలు శరవేగంగా సాగుతున్నాయి. నిన్న మొన్నటి వరకు తెలుగుదేశం పార్టీ టీడీపీ అభ్యర్థిగా ఎవరికి గంట కడదామన్న చూస్తున్న తరుణంలో వైసీపీ నుంచి పార్టీ ఫిరాయించేందుకు సిద్ధమైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీకి దొరికారు. అయితే టీడీపీ నేతలంతా వేమిరెడ్డిని తమకు ఎలాంటి అవమానాలు ఉండవు, తాను వేమిరెడ్డి వైసీపీలో ఎలా స్వేచ్ఛగా ఉన్నారో టీడీపీలో కూడా అలాగే ఉండొచ్చని ముఖ్య నేతలు బీద రవిచంద్ర, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, నారాయణ వంటి వారు కోరారు. ఈ సందర్భంగా ఆయన ఓ డేటు చెప్పే అవకాశాలున్నాయి. అయితే ఇప్పటికే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి నారాయణ ద్వారా మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుతో చర్చలు జరిపినట్టు తెలుస్తుంది. మార్చి మొదటి వారంలో నేరుగా నారా చంద్రబాబు నాయుడే నెల్లూరుకు వచ్చి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డిని పార్టీలోకి జాయిన్ చేసుకునే విధంగా ప్రణాళికలు సిద్ధమైనట్టు సమాచారం. నిన్నటి రోజున వేమిరెడ్డి నివాసానికి మాజీ మంత్రులు పొంగూరు నారాయణ, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, టీడీపీ జాతీయ కార్యదర్శి బీద రవిచంద్ర, కావలి టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి, కోవూరు టీడీపీ అభ్యర్థి పోలంరెడ్డి దినేష్ రెడ్డి, కందుకూరు టీడీపీ అభ్యర్థి ఇంటూరు నాగేశ్వరరావు, వెంకటగిరి అభ్యర్థి కురుగొండ్ల రామకృష్ణ, గూడూరు అభ్యర్థి పాశం సునీల్ కుమార్ తదితరులంతా వేమిరెడ్డి నివాసంలో సమావేశమయ్యారు. ఈ సమావేశం అయిన తర్వాత చర్చించారు. అప్పుడే అనేక మందితో వేమిరెడ్డి మాట్లాడారు. టీడీపీలో తాను చేరుతున్నట్టు కూడా నర్మగర్భంగా వారికి చెప్పినట్టు సమాచారం. దీనికోసం మార్చి మొదటి వారంలో ప్రణాళికలు సిద్ధమవుతున్నట్టు సమాచారం. నారా చంద్రబాబు నాయుడు టీడీపీ అధినేత మార్చి మొదటి వారంలో నెల్లూరుకు విచ్చేసే అవకాశాలున్నాయి. ఈ సందర్భంగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీ తీర్థం పుచ్చుకుంటారని సమాచారం. వీరి అంతర్గత సమావేశంలో ఈ విషయం వెల్లడైనట్టు తెలుస్తుంది. అయితే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి మార్చి మొదటి వారంలో టీడీపీలో చేరుతారు, ఆయనే ఎంపీగా ఉండబోతారని ప్రస్తుతానికి ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో భాగంగా టీడీపీ నేతలు తండోపతండాలుగా బీపీఆర్ ఇంటికి వచ్చి తమ మద్దతును, సంఘీభావాన్ని తెలియజేస్తున్నారు. ఇది ఈనాటి బర్నింగ్ పాయింట్. మరో పాయింట్లో మళ్ళీ కలుద్దాం.